నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ ఇడ్లీ ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ఈజీ ప్రాసెస్ అండి. మనకి ఇడ్లీలు మిగిలిపోయి ఉంటాయి కదా, మరి అలాంటప్పుడు ఇలాగ ఉప్మా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. స్నాక్ టైంలో భలే ఉపయోగపడుతుంది పిల్లలకు కూడా. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ఇక్కడ మూడంటే మూడే ఇడ్లీలు అండి ఇవి. ఇలా మొత్తం మెత్తగా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మరి ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. ఒక చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసాను. ఇందులో నేనైతే పచ్చిమిర్చి వేయలేదు, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు తింటూ ఉంటారు కాబట్టి మంటగా ఉంటుందని నేను వేయలేదండి. మరి కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. అలా వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అంతా పల్లీలు వేసాను. పల్లీలు వేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే మీకు కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. కొంచెం అంతా సాల్ట్ వేసాను. మనకి ఇడ్లీలో ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వేసి అయినట్టుగా వేసుకోవాలి. అయితే మనం చేసే పదార్థాన్ని బట్టి వేసుకోవాలి సాల్ట్ కూడా. చూడండి, మనకి ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇడ్లీ మెత్తగా చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. లేదంటే అడుగంటిద్ది, కొంచెమే ఉంది కాబట్టి ఇలాగా అడుగంటకుండా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని స్టవ్ బంద్ చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా కలిపేసుకొని కొంచెం అంటే కొంచెం కొత్తిమీర వేసాను. అలా కొంచెం అంటే కొంచెమే, కొంచెం చేశాను కాబట్టి కొంచెం వేసుకున్నాను. మీరు చేసుకున్న పదార్థాన్ని బట్టి చేసుకోండి. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే ఇడ్లీ ఉప్మా రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి, స్కిప్ చేయకుండా కూడా చూడండి. అప్పుడే అర్థమవుతుంది ఈ వీడియో ఎలా తయారు చేసుకున్నది, మరి ఈ పదార్థాన్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నది కూడా అర్థమవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. Simple recipe. Thank you. Bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో వాళ్ళకి తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.